మీ దేవుడైన యెహోవా మీకు విశ్రాంతి కలగ చేయుచున్నాడు. ఈరోజు ఏ పనుల్లో, ఏ ఇబ్బందుల్లో, ఎలాంటి అలసటలోనూ ఉన్నావో నీకు విశ్రాంతి కలగచేయవాడు దేవుడై ఉన్నాడు. నీకిచ్చిన మాట, నీకిచ్చిన ఆజ్ఞ స్థిరపరచబడబోతూ ఉంది, గొప్ప చేయబోతూ ఉంది. దేవుడు పరిశుద్ధమైన క్రియలతో పరిశుద్ధ నామములో నీకు చెబుతూ ఉన్న అత్యంత ఘనమైన మాట, నీ దేవుడు నీకు విశ్రాంతి కలగ చేయబోతూ ఉన్నాడు. విశ్రాంతి కలగ చేయబోయే దేవుడు, విశ్రాంతి కలగజేయు దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నీ భారాలేమై ఉన్నా, నీకున్న ఇబ్బందులేమై ఉన్నా, నీకున్న సమస్య ఏదై ఉన్నా, నీకున్న ఇబ్బందికరమైన క్రియ ఏదై ఉన్నా ఆ దేవుడు నిన్ను నడిపిస్తూ ఉన్నాడు. ఆ దేవుడు నిన్ను గొప్ప చేయబోతూ ఉన్నాడు. ఆ దేవుడి క్రియల్లో నువ్వు నడవబోతూ ఉన్నావు.